నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి కూటమి విజయంతో సంబరాలు మొదలుపెట్టిన లక్ష్మీపురం ప్రజలు. రాయచోటిలోని లక్ష్మీపురం ముందు రెడ్డన్న నివాసంలో టీడీపీ నాయకులు మరియు టీడీపీ కార్యకర్తలు కూటమి గెలిచిన సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ అభినందనలు తెలిపారు. ఈ విజయానికి తోడ్పడిన 16, 17, 18 వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో వారి ఓటు హక్కును వినియోగించుకొని కూటమికి గెలవడానికి తోడ్పడినందుకు ట్రాక్టర్ రెడ్డన్న వారందరికీ పేరు పేరున అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై రాయచోటి మండల రిపోర్టర్ వల్లూరి మొహమ్మద్ షబ్బీర్.
జై జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం. ఈ ఇక్కడ కట్ చేసి ప్రజలు బాగా సహకరించి మన కూటమికి ఓట్లు వేసి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేశారు. అదేవిధంగా మీరు ఏ విధమైన గలాటలు అవన్నీ చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలా. మనకి అన్ని న్యాయం జరుగుతాయి, దానిలో ఆలోచన ఏం లేదు. మీరందరూ బాగా సహకరించినారు, చేసినారు, అందరికీ కృతజ్ఞతలు.
జై తెలుగుదేశం.